ఎవరైతే దిగులుగా ఉన్నారో వారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్ లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కేపబిలిటీ గురించి అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోవడం గురించి ఇలాంటి సమస్యలు ఈ మధ్యకు అవుతున్నాయి సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఊపికి తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకీ మందు సేఫ్ గానే సీక్రెట్గానే సీక్రెట్ గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల ఎవరైతే దిగులుగా ఉన్నారో పెళ్లైనవారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కేపబిలిటీ గురించి అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్ర స్ఖలనం అయిపోవడం గురించి ఇలాంటి సమస్యలు ఈ మధ్యకు అవుతున్నాయి సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలన లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఊపికి తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకీ మందు సేఫ్ గానే అందుతుంది సీక్రెట్గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల